ఆ కేసు ఏదన్నా ఒక కేసు ఒక పని ఉంటేనే దానికి తగ్గట్టుగానే, అంటే ఆ పనికి తగ్గట్టుగానే వేతనం ఇస్తున్నారు. కానీ ఫిక్స్డ్ వేతనం అనేది లేదు. వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏంటిది? ఈ రోజు పెరిగినటువంటి ధరలు కానీ, ఇంటి అద్దెలు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, కనీసం ఇల్లు గడవడానికి కానీ కనీసం 25,000 30,000 లేకుంటే ఏ కుటుంబం బతకలేని పరిస్థితి ఉంది. పాపం లేడీస్ అంతా పొద్దున్నే బయటకు వచ్చి ఆయా గ్రామాలు తిరిగి మళ్ళీ ఇంటికి పోయేసరికి ఇంట్లో పిల్లలు ఏమవుతున్నారో, భర్త ఏమవుతున్నాడో, అత్తమామ ఏమవుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఈ క్రమంలో వాళ్ళు కేవలం అడుగుతున్నది 18,000 రూపాయలు, 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని ఇవ్వమని అడుగుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళతోటి ఇవాళ అనేక చాకరీలు చేయించుకున్నారు. వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన వేతనాన్ని వెంటనే ఇవ్వాలని కూడా మేము.
జరిగింది. మేమందరం నీతో ఉన్నాము, నువ్వు బాధపడకు. నువ్వు చేసింది నిన్న మామూలు విషయం కాదు. నువ్వు ధైర్యంగా ఉండు. మేము నీకోసం అసెంబ్లీలో మేము కొట్లాడుతాం. అసెంబ్లీలో ఆశాల తరఫున మేము కొట్లాడుతాం. మీరు ధైర్యంగా ఉండండి కదా, అర్థమైందా? టెన్షన్ పడకు. నీ పిల్లలకు కూడా నేను కలిసి ధైర్యం చెప్తాను. ఏడ మోత్కూరా మీ వాళ్ళకు జగదీష్ రెడ్డి సార్ పోయి ధైర్యం చెప్పొస్తాడు. కావాలంటే అవసరమైతే ఇంటికాడికి కూడా పోయేస్తాడు. తుంగతుర్తి తెలుసు, ఆయన అక్కడనే కదా, సార్ది నాగారం. అందుకే సార్ ఇంటికి అవసరమైతే ఇంటికాడ దాకా పోయేస్తాడు అంటున్నా నీకోసం. సారు తెలుసు కదా.
నిన్న పడిపోతే సార్ రావాలనే పరిస్థితిలో ఉన్నా నేను. బయట ఉన్న ఏడుపు ఒకటే ఏడుపు నాకు.
నువ్వేం చేస్తున్నావు?
నేను మోటు పని చేస్తాను, గ్రానైట్ పని.
గంట సేపు మీ ఫ్యామిలీ మీరు మాట్లాడుకోరి. ఒకవేళ ఈడ ఓకే అనుకుంటే ఈడ, లేదంటే.